A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాలంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను కానీ ఎలా ఉంటే ఇతర పరికరాలను మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి, నార్మల్ కాల్స్ మాత్రం అస్సలు చేయకండి. ఈరోజు మీకోసం మినీ ట్రాక్టర్ అమ్మకానికి కలదు. అది వచ్చేసి మనకు Solish 27 HP category కలిగిన బండి అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ వచ్చేసి 2021 సంవత్సరానికి చెందింది. బండి వచ్చేసి మనకు 4 వీల్ డ్రైవ్తో కలిగి ఉంది. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు ఫ్రంట్ వచ్చేసి 100 సీల్ టైర్స్, బ్యాక్ వచ్చేసి మనకు 80 to 90% tyre life కూడా ఉంది. బండి ఎక్కువ ఏం తిరగలేదు, ఓన్లీ వాళ్ళ మందమే కొట్టుకొని పెట్టడం జరిగింది. బండి మాత్రం మంచి నీట్ అండ్ వెల్ కండిషన్లోనే ఉంది. పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లోనే ఉన్నాయి. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల డిస్టిక్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనకు 3,60,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్ ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, ఇది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. Thank you for watching.